స్త్రీల గురించి వేమన చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ వీటిని తెలుసుకోవాలి. స్త్రీ స్వభావం కాపురాన్ని మలుస్తుంది. భర్త మంచి మనిషి అయి ఉండొచ్చు, అందగాడు అయి ఉండొచ్చు, బలవంతుడు అయి ఉండొచ్చు. కానీ పరపురుషులపై ఆసక్తి కలిగిన స్త్రీ భర్త ఎంత మంచివాడైనా, ఎంత ప్రేమను పంచుతున్న కాపురాన్ని నిలబెట్టుకోలేదు. స్త్రీ నైతికత మరియు విశ్వాసం అన్నిటికంటే ముఖ్యమైనవి. కాపురం అనేది ఇద్దరి మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కరి మంచితనంతో అది నడవదు. పరపురుషుని మోజులో ఉన్న స్త్రీ లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఆమెకు మంచి భర్త దొరికినా వాడి మీద ప్రేమ ఉండదు. ఆమె కన్ను ఎప్పుడూ పరపురుషుల మీదే ఉంటుంది. అటువంటి ఆలోచనలతో ఉండే స్త్రీ గృహిణిగా ఉండటం చాలా ప్రమాదకరం. తను ఎంతకైనా తెగిస్తుంది. ఇంటిలో ఎంత మంచి ఆహారం పెట్టినా వీధి కుక్క రోడ్డు మీద ఉన్న చెత్తనే తింటుంది. వ్యామోహం ఉన్న స్త్రీ యొక్క పరిస్థితి కూడా అంతే. వేశ్యలు మగవాడిని ఎలా నాశనం చేస్తారు? వేశ్యలు చూడడానికి ఆకర్షణీయంగా కనిపిస్తూ శరీర భాగాల ప్రదర్శనతో మగవారి దృష్టిని ఆకర్షిస్తారు. మగవాడి పూర్తి దృష్టిని తమ వైపు తెచ్చుకుంటారు. ప్రేమగా మాటలు చెబుతారు. నువ్వు లేకపోతే బ్రతకను అంటూ వాగ్దానాలు చేస్తారు. కానీ వారి అసలు లక్ష్యం వేరు. డబ్బు, ఆస్తి, బంగారం ఇవే వాళ్లకు కావలసినవి. మగవారి ధనాన్ని పూర్తిగా పీల్చివేసి చివరికి వారిని ఒంటరిగా వదిలేస్తారు. మాటల మాయలో పడిపోతే ఏం జరుగుతుంది? నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తాను, నువ్వు లేకుండా నేను బ్రతకను. ఈ మాటలన్నీ అబద్ధం. వాస్తవానికి వారు ఏ మగవాడి మీద అయినా ప్రేమతో కాదు, డబ్బు కోసం దగ్గరవుతారు. నీవు వారికి డబ్బు పెట్టగలవా? వాహనం, బంగారం ఖర్చు పెట్టగలవా? అయితే సరే, లేకపోతే వారు వేరే దారి వెతుక్కుంటారు. మగవారు ఎందుకు మోసపోతారు? లైంగిక ఆకర్షణ, శరీర సౌందర్యం చూసి మోహం చెందుతారు. ఆ మోహంలో మంచి చెడు తేడా తెలియదు. చక్కెర కలిపిన తవుడు పశువులకు తేనె లాగా అనిపించినా అది తవుడే. ఎంత బురద అయినా మోహంతో చూస్తే అది తేనెలాగా అనిపిస్తుంది. అలానే లైంగిక మోజులో పడితే మానవత్వం విలువలు మర్చిపోతారు. రోగాలు ఉన్నా తినేలాగే కనిపిస్తాయి. మగవారు, మీరు వివేకం లేకుండా చక్కని శరీరం చూసి మాయలో పడకండి. మీరు పెట్టిన డబ్బు, ప్రేమ, సమయం వృధా అవుతుంది. చివరికి బాధ, మానసిక ఆందోళన మిగులుతుంది. వారు డబ్బు ఇవ్వకపోతే మగవారిని ముట్టనివ్వవు. మీరు మోసపోకుండా ఉండాలంటే ఆకాశంలో నక్షత్రాల కోసం కాకుండా నేలమీద నిండైన వ్యక్తిత్వం ఉన్న వారిని కోరుకోవాలి. స్త్రీ వ్యామోహాలలో పడినవాడు ఎవరిని లెక్కచేయడు, దేనికి భయపడడు. ఇలాంటి వ్యామోహాలలో పడితే మగవారి జీవితం, కుటుంబ గౌరవం, సమాజంలో విలువలు అన్నీ కోల్పోతాడు. చివరికి సమాజంలో ఒక నీచమైన వ్యక్తిలా కనిపిస్తాడు. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. వేమన ఇలా అన్నాడు: స్త్రీలు నడవలే సరి, పురుషులు బుద్ధిమంతులై గృహాశ్రమమున దుర్మార్గమెరిగిన పాపినులు త్రికరణములు సరియున చెడు చేయకున్న మేలుకదా. అంటే స్త్రీలు తప్పు చేస్తే పురుషులు కూడా తప్పులేని జీవుల కాదని, ఇద్దరికీ నైతికత అవసరం అని స్పష్టంగా చెప్తాడు. స్త్రీల గుణము తెలియని వాడే సత్కృతి పురుషుడైనను పాపి పరమ మూర్ఖుడు. త్రికరణములు శుద్ధి చేయ నీతియుగము. అర్థం: స్త్రీల స్వభావం అర్థం చేసుకోని పురుషుడు సత్కృతి గలవాడు కాదు. అలాంటి వాడు పాపి, మూర్ఖుడే. మనం ఎవరి గురించి అయినా నిర్ణయానికి రావాలంటే మన మాటలు, ఆలోచనలు, పనులు, త్రికరణములు శుద్ధంగా ఉండాలి. పరస్త్రీతో సమవాసము పాపంబు, పరద్రవ్యంబును మోసంబు పాపంబు, పరలోకంబును నాశమైపోదురా. అర్థం: ఇతర స్త్రీతో అక్రమంగా కలవడం పాపం, ఇతరుల సొమ్ము తాకట్టు పెట్టడం, దోచుకోవడం కూడా పెద్ద పాపం. ఈ మార్గంలో వెళ్ళిన వాళ్లకు పరలోక సుఖం దూరం. ఆహారమును అలవాటు గుణమును చంపుట వేశ్యా సంయోగము నాశనములు నాశనము దేహమును నశింపజేసే ఈ వేదాంతము. అర్థం: అతిగా తినడం, అలవాట్లలో పడిపోవడం, వ్యభిచారంలో లగ్నమవడం శరీరాన్ని కూడా నశింపజేస్తాయి. ఇది వేదాంతపు తత్వం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.